కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. ఆయన వచ్చి మనల్ని దాస్యం నుండి విడిపించాడు. పాపమనే దాస్యము నుండి ఇక్కడ విడిపించాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మరి ఇప్పుడు మనము ధర్మశాస్త్రం బానిసలం కాదు, వాగ్దానం చేయబడిన వాటిని పొందుటకు హక్కుదారులము, వారసులమై ఉన్నాం. ఆయన కుమారుడుగా దేవుడు మనల్ని మార్చాడు. మీరు కుమారుడైనందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలో పంపాడు. కాబట్టి నీవిక దాసుడు కావు, కుమారుడివే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడు. ఈ క్రిస్మస్ ఏం తీసుకొని వచ్చిందంటే మనకి, మనమందరం కూడా దేవుని వారసులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా, దేవుడు వారసులుగా మనల్ని మారుస్తూ ఉన్నాడు. ఈరోజు అడగండి, ప్రభువా, ఈ క్రిస్మస్ నన్ను నీ వారసునిగా మార్చండి, నీ బిడ్డగా నన్ను మార్చలేదు ప్రభువా, అందుని బట్టి నీకు వందనాలు యేసయ్యా అని చెప్పి సంతోషించి గంతులు వేసి దేవుని మనం స్తుతిద్దాం.